తెలంగాణ జీవన విధానానికి, జానపదుల సంస్కృతికి వేదిక ఐనవోలు. అతి పురాతన చరిత్ర గల పుణ్యక్షేత్రంగా inavolu mallanna jatara విరాజిల్లుతుంది. ప్రముఖ శైవ క్షేత్రాల్లో ఒకటిగా విలసిల్లుతున్న హనుమకొండ జిల్లా ఐనవోలు గ్రామంలో కొలువు తీరిన ఈ ఆలయం విశాల ప్రాంగణంతో, శిల్పకళా వైభవంతో, అష్టోత్తర స్తంభములతో, కాకతీయుల కళాతోరణములతో, సింహద్వారములతో భక్తులను విశేషంగా ఆకట్టుకుంటోంది. కోటి వరాలిచ్చే భక్తుల కొంగు బంగారం, ఆపదలను తీర్చే ఐనవోలు మల్లన్న దర్శనానికి భక్తులు బారులు తీరుతున్నారు. ప్రతి సంవత్సరం భోగి నుండి సంక్రాంతి పండగ వరకు ఐలోని జాతర కన్నుల పండుగలా జరుగుతుంది. భోగి సంక్రాంతి పర్వదినం ముందు ధ్వజారోహణంతో ప్రారంభమయ్యే inavolu mallanna jatara వేడుకల్లో భోగి నుంచి కనుమ వరకు భక్తులు లక్షలాది సంఖ్యలో పాల్గొంటారు. మకర సంక్రాంతి పండుగ రోజు రాత్రి ప్రభల బండ్లు తిరుగుట ఈ జాతరలో విశేషం. అయితే ఈసారి మేడారం జాతర వస్తుండటంతో జాతర కంటే ముందే భక్తులు ముందస్తు మొక్కులు చెల్లించుకుంటున్నారు. దీనిలో భాగంగా బోనాలు, పట్నాలు సమర్పించుకుంటున్నారు. అయితే జాతర కంటే ముందు స్వామివారికి రంగులు వేయడం జరుగుతుంది. అందువల్ల స్వామివారి నిజరూప దర్శనం నిలిపివేస్తారు అర్చకులు. ఐదు రోజుల పాటు స్వామివారి నిజరూప దర్శనం ఉండకపోవడంతో భక్తులు స్వామివారి చిత్రపటానికి మొక్కులు తీర్చుకుంటున్నారు. బుధవారం పెద్ద సంఖ్యలో భక్తులు ఐలోని మల్లన్నకు మొక్కులు చెల్లించుకున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచే కాకుండా వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో రావడంతో ఆలయ ప్రాంగణం సందడిగా మారింది. కాగా ఆలయ విశిష్టత గురించి ఐనవోలు ఆలయ ప్రధాన అర్చకులు రవీందర్ వివరించారు.
మన తెలంగాణ ప్రాంతంలో వెలిసినటువంటి ఈ ఐనవోలు మల్లికార్జున స్వామి జాతర బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం కూడా భోగి సంక్రాంతి పండుగ నుంచి ఉగాది పండుగ వరకు అత్యంత వైభవంగా జరుగుతాయి. ప్రతి ఆదివారము, బుధవారము వేల కొలదిగా స్వామివారికి భక్తుల అధిక సంఖ్యలో వచ్చేసి స్వామివారికి తమ మొక్కులు చెల్లించుకొని స్వామివారి కృ కృపకు పాత్రలవుతారు. ఇక్కడికి వచ్చే జాతర ఉత్సవాలలో ముఖ్యమైన ఘట్టం ఏంటంటే భోగి పండుగ రోజు. ఈ భోగి పండుగ అంటే మన హైదరాబాదు జంట నగరాల భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో వచ్చి బోనాలు, పట్నాలు చెల్లించి తమ మొక్కులు చెల్లించుకోవడం జరుగుతుంది. అలాగే మకర సంక్రాంతి రోజు స్వామివారికి చుట్టుపక్కల ఉన్న గ్రామాల రైతులందరూ కూడా తమ పంటలు బాగా పండి తమ ఆరో అందరూ కూడా సమృద్ధిగా సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో తమ ఎడ్ల బండ్లతోటి ప్రభలు నిర్వహించి తమ భక్తిని చాటుకోవడం జరుగుతుంది. అలాగే స్వామివారి కళ్యాణాలు, అభిషేకాలు, అర్చనలు ఆ పిల్లవాళ్ళు పుడితే పుట్టు వెంట్రుకలు తీయుట, కోల్యాగలు కట్టుట. అలాగే ఈ బోనం పట్నం అంటే ఏంటంటే, పట్నం అంటే ఏంటంటే పటం. ఇక్కడ ఉన్న స్వామివారికి ఇద్దరు అమ్మవార్లు ఉంటారు. ఈ స్వామివారు శివస్వరూపం, శివుని అవతారంగా చెప్తారు. ఇక్కడ ఉన్న అమ్మవారిలో ఒక అమ్మవారు బలిజ మేడలదేవి, మరియు ఒక అమ్మవారు గొల్లకేతమ్మ. ఈ గొల్లకేతమ్మ తమ దేవేరుగా చేసుకున్నాడు కాబట్టి మా ఆడపడుచుని చేసుకున్నాడు మా దేవుడు అనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్న ఒగ్గు పూజారులు కానీ యాదవ కులస్తులు కానీ తమ ఆడబిడ్డను చేసుకున్నాడు కాబట్టి మా దేవుడు అనే ఉద్దేశంతో వాళ్ళు పట్నాలు చెల్లించడం. ఈ పట్నాలు ఏంటంటే స్వామివారి కళ్యాణం చేయించడం. ఆ ఒగ్గు పూజారులచే ఇక్కడ ఆ పట్నం అంటే కళ్యాణం చేయించడం. వాళ్ళు ఒగ్గు కథ చెప్పుకుంటూ వాళ్ళ భాషలో ఆ స్వామివారి కళ్యాణం చేయించడం జరుగుతుంది. అలాగే బోనం చెల్లించడం కూడా జరుగుతుంది. కో పిల్లవాళ్ళు పుడితే కోరమీసాలు కట్టుట, కోల్యాగలు కట్టుట, పుట్టు వెంట్రుకలు తీయుట, మరియు అభిషేకాలు, అర్చనలు, అన్ని రకాల మొక్కులు చెల్లించుకోవడం జరుగుతుంది. అలాగే మహాశివరాత్రి సందర్భంగా స్వామివారికి ఐదు రోజులు ప్రత్యేక బ్రహ్మోత్సవాలు ఉంటుంది. ప్రతిరోజు ఉదయం సాయంత్రము స్వామివారికి వాహన సేవలు ఉంటుంది. స్వామివారికి మహాశివరాత్రి రోజు ఉగ్గు పూజారులచే పెద్దపట్నం నిర్వహించబడుతుంది. స్వామివారికి రాత్రి కళ్యాణం, స్వామివారి కళ్యాణం నిర్వహించబడుతుంది. అలాగే ఉగాది ముందు వచ్చే ఆఖరి ఆదివారం కూడా స్వామివారికి ఒగ్గు పూజారులచే యాభై అడుగుల విస్తీర్ణంతో పెద్దపట్నం నిర్వహించబడుతుంది. స్వామివారి కళ్యాణం నిర్వహించబడుతుంది. అలాగే ఉగాదితోటి స్వామివారికి జాతర ఉత్సవాలు అయిపోయినట్లుగా భావించడం జరుగుతుంది. కానీ ఈ మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఈ దేవాలయం తీసే ఉంటుంది. ప్రతిరోజు కూడా స్వామివారికి అభిషేకాలు, అర్చనలు, బోనాలు, పట్నాలు చెల్లించడం జరుగుతుంది. ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, మరియు మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా స్వామివారి దర్శనాలు ఉంటాయి. భక్తులు ఎప్పుడు వీలుంటే అప్పుడు కూడా వచ్చి స్వామివారి మొక్కులు చెల్లించుకునే అవకాశం ఉన్నది. ఈ సంవత్సరం ముఖ్యంగా ఏంటంటే మేడారం సమ్మక్క సారలమ్మ జాతర ఉన్న సందర్భంగా కొంతమంది భక్తులు కూడా ముందుగానే వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ మన తెలంగాణ ప్రాంతంలో ఆచారం ఏంటంటే ఇళ్ళల్లో ఏ శుభకార్యాలు చేసుకున్నా కూడా మొదటగా ఈ ఐలోని మల్లన్నను దర్శించుకున్నాకనే ఏ కార్యక్రమమైనా నిర్వహించడం పూర్వకాలం నుంచి ఆచారంగా వస్తున్నది. కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాతనే వేములవాడ పోవడం కానీ, కొమురవెల్లి పోవడం కానీ, మేడారం పోవడం కానీ జరుగుతూ ఉంటుంది. ఈ స్వామివారి జాతరను పురస్కరించుకొని ఒక నెల రోజుల ముందుగా అంటే ధనుస్సంక్రమణ సందర్భంగా డిసెంబరు పదొక తారీఖు నుంచి పదహారో తారీఖు వరకు స్వామివారికి రంగులు వేయడం జరుగుతుంది. ఆ రంగులు వేసే కార్యక్రమం జరిపిన తర్వాత ధనుస్సంక్రమణ రోజు స్వామివారికి దృష్టికుంభ కార్యక్రమం నిర్వహించి దర్శనాలు ప్రారంభమవుతాయి. ఈ కా ఈ ఐదు రోజులు మాత్రము స్వామివారికి నిజరూప దర్శనం ఉండదు.